राजंगमाता राजंगमाता ఎంతమంది దొక్కుంటోస్తా ఈడకి వచ్చే ఉంటారే నేను ఆలమల రాజంగామే ఇది అకి మెర్సీ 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 इंस्टाग्राम अच्छा फोटो निकालो फैन फॉलोइंग बहुत है वो हाँ. तो टाएंगे hai. हाँ, हाँ डालो डालो ट्विटर वीडियो वीडियो निकाल वीडियो इसे देखिए भारत का समाधान हमारे भारत का संविधान ये कोई ऐसा वैसा संविधान नहीं इसमें अपने गरीब भारतीयों की सासे है इसमें हमारे गरीब भारतीयों की प्रगति है बोलो जय भारत जय भारत जय संविधान जय जय बापू जय बापू जय भीम जय నన్ను పూజించకండి దయచేసి నన్ను పూజించి అవమానించకండి ఏడాదికి సార్లు జెండాలు ఎగరవేసి దండలు వేసి నా శవం మీద రాజకీయాలు చేయకండి రేవంత్ రెడ్డి బూట్ల కాల కింద నా ఆత్మగౌరవం నలిగిపోతుంది నన్ను పూజించే చేతిలే నా గొంతు నలిపితే నేను ఎవరికి చెప్పుకోవాలి ఈ పేరు తక్కుడుతే నేను ఊట వేస్తే ఈ పేరు

ఖాళీ తెలంగాణ కాంగ్రెస్ పాశవికతకు నిదర్శనాలు రాహుల్ ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఈ రాజ్యాంగాన్ని ఆ రేవంత్ రెడ్డి చంపుతుంటే నీ నోటికి తాళం పడిందా ఏంటి చూడండి బాబు ఇది మహమ్మద్ కి దుకాన్ కాదు ఇది రాజకీయ కూని దుకాన్ ఢిల్లీలో ఆ రాహుల్ రాజకీయాన్ని పట్టుకొని డాన్స్ వేస్తా ఉంటే గల్లీలో ఈ రేవంత్ రెడ్డి మన నా చేతిలో ఉన్నది పుస్తకం కాదు ఇది మన తాత ముత్తాతల ముత్తాత్యాగమై రాజ్యాంగం కానీ తెలంగాణ దీన్ని ఉరి వేస్తున్నారు తిరిగి మీటింగులు పెట్టి ఈ రాజ్యాంగం మీద ఒట్టు వేసి ఇప్పుడు ఈ రాజ్యాంగాన్ని నీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి చంపుతుంటే हमारे इंडिया की कॉन्स्टिट्यूएंसी सॉरी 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 यही तो है हमारे इंडिया की कॉन्स्टिट्यूशन इस कॉन्स्टिट्यूशन में हमारे देश की हमारे गरीब भाइयों की हमारे पूरे देश की आवाम की आसास है आत्मा है बोलो जय भारत जय संविधान जय भीम जय बापू जय भारत जय भीम जय बापू Mm-hmm. ఇలాంటోల్లా ఇలాంటి పిచ్చోల్లా రాజ్యాంగాన్ని రక్షించేది నా బిడ్డలు నా బిడ్డలు నిరుద్యోగంతో రోడ్డున పడుతుంటే నా రైతు బిడ్డలు ఏడుస్తుంటే నేను ఈ కాగితాల మధ్య ఎలా ప్రాణాలతో ఉండగలను రాజ్యాంగాన్ని చింతేస్తున్నారు చేసేస్తున్నారు నా ఒంటిపై రక్తపు చరిత్ర రాస్తున్నారు దీనికి అర్థం అనేదే లేదా Rayvon down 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 ద్దాం ఇది వంద కోట్లు నాకు సరిపోవు నాకు రెండు వందల కోట్లు కావాలి పెత్తలు పడినామంటే నీ స్త్రీ శవాల బయట పడతా ఎన్నిస్తా అని చెప్పి మూసుకునే

కేసీఆర్ బై ప్రేమతో మా బీఆర్ఎస్ నాయకులు గెలిపించుకున్నామయ్యా వాళ్ళు పైసలు పెంచుతూ మా పార్టీని వందేసేదయ్యా మమ్మల్ని మోసం అయ్యా మోసం చేయకుండా సార్ ఈ ఓటేషన్ మా బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం సార్ మీరు ఇట్లా మా ఓట్లని సంతోషం పశువులకు కమ్ముతుంటే మా గుండెలు తరుక్కుపోతున్నాయి సార్ సార్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీకు గౌరవం లేదా చెట్టాలంటే లెక్క లేదా ఓ స్పీకర్ సార్ నువ్వైనా చెప్పు మీ ముఖ్యమంత్రికి అందరు బిఆర్ఎస్ లో ఉన్నారు కదా ఓయ్ చూడండి చట్టాలు నిబంధనలు ఇవన్నీ చేత కాని వాళ్ళ కోసం ఈ స్పీకర్ నా జోబులో ఉండే బొమ్మ నేను ఎట్లా ఆడమంటే అట్లా ఆడతాడు ఏ స్పీకర్ ఉంచామయ్యా కూర్చో ఇక రాజ్యాంగం అంటారా లేదు అది నా ఇంట్లో మూలపడిన పాత పుస్తకం లాంటిది చదలు పట్టడానికి తప్ప ఇక దేనికి పనికి రాదు అయ్యా మా ఓట్లని మీరు ఓట్ల కట్టలుగా మార్చుకున్నారయ్యా దాంతో మీ దేవులు నింపుకున్నారయ్యా రాజ్యాంగాన్ని మోసం చేయకండి అయ్యా మా లాంటి ఓట్లని మోసం చేయకండి అయ్యా ఓట్లు వేసే అంత మీరు ఓడమల్లయలు మల్లయ్యలు ఓట్లు పడ్డాక ఓడి మల్లయ్యలు ఇక రాజ్యాంగం ప్రజాస్వామ్యం ఇదంతా ఉత్త సొల్లు ముచ్చట్లయ్యా ఢిల్లీలా రాహుల్ గాంధీ మీడియా స్పీచ్లు ఇస్తేందుకు ఫోటోలు పోస్టులు ఇస్తేందుకు మాత్రమే ఇక్కడ తెలంగాణ శాసనం నాకు రాజ్యాంగం అర్థమైందా ఏమరించి राहुल जी अरे इनको खोलिए खोलिए इनको खोलिए राहुल जी हाँ राहुल गांधी राहुल गांधी हाँ हाँ आइए आइए चलो कांग्रेस हाँ

చట్టమే ఓ య్యా నీ ఎవ్వరం నీ నీ ఓటు కోసం నీ సీటు కోసం మా నోటితోటి తాళం రాహుల్ రెడ్డి ఓ రాహుల్ గాంధీ రాహుల్ రెడ్డిలు కలిసి మమ్మల్ని బలి చేస్తున్నారయ్యా కాన్స్టిట్యూషన్ ని కాపాడటం అంటే ఢిల్లీలో ఉండి పుస్తకాలు ఇవ్వడం కాదు ఈడ చకిత్యాల గట్ట మీద నీతిని నేర్పడం అది ఎట్లా జరుగుతుందో నాకు బాగా తెలుసు ఎందుకు ఇది రాజ్యాంగ ద్రోహం కాదా అరే నీకు చెప్పి మారాలభాయి నేనే పొడిగిరా చెప్పి మారాలి అరే ఏందో జీవనన్నా నువ్వు ఇంకా నీ అయ్యే పాత నీతులు అయ్యే వల్లిస్తున్నావు నన్ను చూడు ఆ పార్టీలోకి వెళ్ళి పార్టీలోకి వచ్చినా ఎవరైనా నాపుతారా నన్ను ఎందుకంటే రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి స్పీకర్ అంతా మనోళ్లే నమస్తే రాహుల్జీ రెండు వాళ్ళు మార్చే ప్రతి ఒక్కడు నీతో చెప్తుంట పోదాం చూసారా ప్రజలారా ప్రజాస్వామ్యానికి పట్టిన లాంటి వాళ్ళు ఓ రాహుల్ నీ పక్కన కూర్చున్న ఈ రాజకీయ ద్రోగిని చూసి గర్వపడుతున్నావా రాజ్యానికి గుర్తిస్తూ వాళ్ళకి కండువా కప్పుతున్నావా నీ చేత కలం ఇలాంటి దానాలకు దారి చూపిస్తుంది రాజ్యాంగానికి రాజ్యాంగానికి పూల జల్లాల్సిన చోట చోటు జల్లుతున్నారు రాహుల్ ఇదేనా ఇక నుంచి మీ టైం మొదలైంది ఇక మీ పతనం మొదలైంది రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి నీ అరాచక పాలన నుండి తెలంగాణను రక్షించుకోవాలి నువ్వు రక్షకుడివి కాదు భక్షకుడివి నీ తెలివి తక్కువ తెలంగాణ పాలన మరణ శాసనం ప్రజా పాలన అంటూ నయవంచనతో అధికారంలోకి వచ్చి నియంత పాలన దోపిడీ పాలనతో రాజ్యాంగాన్ని ఖూని చేస్తున్న నీకు నీ పార్టీకి తెలంగాణలో తగిన గురబాటం చెప్తా ఇప్పుడు నువ్వు చూస్తుంది బాధితుల కన్నీళ్లు మాత్రమే ఇప్పుడు చూడు వారి కళ్ళల్లో రగిలే అగ్ని నీ స్వార్థం అవకాశవాదం అయితే మా ఆక్రోషం ఒక సునామి ఓ తెలంగాణ సమాజమా ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మనది ఈ కాంగ్రెస్ నాయకుల అరాచకాలని అన్ని ఊరు రాయండి హైడ్రా బాధితురాల్ని హైడ్రా అంటే పేద ప్రాణాలు తీసేదా హైడ్రా అంటే బుల్డోజర్లతో కూల్చేదా హైడ్రా అంటే పేదల ప్రాణాలను తొక్కేదా ప్రభుత్వం అంటే ఇల్లు కడతారని చూసారే కానీ ప్రభుత్వం అంటే ఇల్లు తొక్కేస్తారని ఇప్పుడే చూస్తున్నా రాహుల్ ఎక్కడ ఉన్నావయ్యా మాట్లాడు అయ్యా నేను అశోక్ నగర్ నిరుద్యోగులు ఓట్ల కోసం అశోక్ నగర్ వచ్చినప్పుడు మా నిరుద్యోగులతో మీటింగ్ పెట్టారు కదా ఉద్యోగాలు అంటే నిరుద్యోగ ఇవన్నీ ఎక్కడే పోయాయి ఇదేనా మీ మాట ఇదేనా మీ పదనం నేను రైతు మళ్ళీ ఏమంటారా నా రైతు భరోసా ఎప్పుడు ఇస్తావు సో దీపాలు వాయే దసరా వాయే ఇంకా రైతు భరోసా రాకపోయే ఎప్పుడు ఇస్తావు రెండు కార్లకి ఇస్తాన డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా రేవంటారా ఓ రాహుల్జీ నీ మోహద్దేవయ్యా మా రైతుల పట్ల డబ్బు అయ్యా నేను రేవంత్ రెడ్డి జర్నలిస్ట్ అయ్యా నేను నిజాన్ని నిర్భయంగా రాస్తున్నానని నా గకెళ్ళో నేను ఇప్పటి నుంచి నువ్వు చేసే అన్యాయాలన్ని సమాధానం చెప్తా నేను నేను లఘు లఘుచరుల బాధ్యత ఉంది నా నుండి ఫార్మా కంపెనీల కోసం భూములు లాక్కుంటే మమ్మల్ని చేస్తే మా మీద లాఠీ చార్జ్ చేస్తే ఇదేనా ప్రజాస్వామ్యం ఇదేనా ప్రజా పాలన ఇదేనా మీ ప్రజా ప్రభుత్వం వల్ల చాలా నష్టం జరిగింది ఇది పాలన కాదు ఈ జనవరి ఇరవై ఆరున మీరు జెండా ఎగరేస్తే ఆ ఎగిరే జెండా సాక్షిగా చెప్తున్నాం రాజ్యాంగాన్ని గౌరవించని మీకు ఈ తెలంగాణ మట్టిలో స్థానం లేదు అయ్యా రాహుల్ గాంధీ గారు ఈ రాజ్యాంగాన్ని సంకటం పెట్టుకొని తిరుగు కాదయ్యా మీ ముఖ్యమంత్రి పాలనలో ఉండాలి మీది రాజ్యాంగ రక్షణ కాదు రాజ్యాంగ హైదరాబాద్ లో మహిళలపై హింస ముప్పై ఒక్క శాతం పెరిగింది మా మహిళలకు రక్షణ అడిగితే స్వాడ్ బృందాలను తెస్తారా ఇదామి అమరాజ్యం ఇదామి ఇదా ఇందిరమ్మ పాలన మహిళా శక్తి అని ప్రసంగాలు చేసే రాహుల్ నీ పార్టీ పాలనలో మహిళలు రోడ్ల మీద రక్తం చెందిస్తుంటే నీకు బిందులు వినోదాలు కౌతులు కావాలా ఎన్నికల్లో నీ నాయమ ఎన్నికల్లో మీ నాయకుడ్ ఎన్నికల్లో వాగ్దానం చేసిన నువ్వు నీ నాయపాటిల నువ్వే రాసావు కదా వి ప్రామిస్డ్ టు అమెండ్ ద 10త్ షెడ్యూల్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ అండ్ మేక్ డిఫెక్షన్ అండ్ ఆటోమేటిక్ డిస్క్వాలిఫికేషన్ ఆఫ్ ద మెంబర్‌షిప్ ఇన్ ద అసెంబ్లీ ఆర్ పార్లమెంట్ అని ఇప్పుడు ఏమైంది ఎక్కడన్నావ్ నశిచాలి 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 కదావర్తకుల దేమదడ్డ चाद भी देंगे खून भी देंगे तेलंगाना को, को लूटने वाले रेवंत